తెలంగాణలో మళ్ళీ డ్రగ్స్ కలకలం బయటకు వచ్చింది. ఇంతకీ అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, తెలంగాణలో మళ్ళీ డ్రగ్స్ కలకలం అంటూ న్యూస్ వస్తూ ఉంది. అసలు ఇది ఎంత, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఇది మళ్ళీ ఎలా బయటపడింది?
రేవంత్ రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో దానికి పూర్తి విరుద్ధంగా తెలంగాణలో డ్రగ్స్ విషయంలో కనిపిస్తుంది. డ్రగ్స్ రహిత తెలంగాణ కావాలని చెప్పి ఆయన ముఖ్యమంత్రి కాగానే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసి ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి స్వచ్ఛందంగా సినిమా వాళ్ళు కూడా వచ్చి వీడియోలు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి అని చెప్పి కూడా చెప్పారు. డ్రగ్స్ రహిత తెలంగాణ కావాలి, యువత డ్రగ్స్ వాడి ఆ మత్తులో వెళ్ళిపోయి నిర్వీర్యం అయిపోతుంది, ఇలాంటి తెలంగాణ మనకొద్దు, ఒక ఫైట్ చేయాలి అని చెప్పి ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ని పెట్టి దానికి నిధులు కూడా కేటాయించారు ప్రత్యేకంగా, ఈగల్ అనేటువంటి సంస్థని పెట్టి. అయినప్పటికీ కూడా ఇప్పుడు విచిత్రమైన పరిణామం, ప్రమాదకరమైన పరిణామం ఏంటంటే, గతంలో తెలంగాణలో డ్రగ్స్ కొనుగోలు చేసేవాళ్ళు, ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలు చేసి ఇక్కడ అమ్మేవాళ్ళు. దానికి సంబంధించి చాలా ఎంక్వైరీలు జరిగినాయి గతంలో, అనేక మందిని పట్టుకున్నారు డ్రగ్ ఫెడ్లర్స్ని, వీళ్ళందరూ అయింది అది. కానీ విచిత్రంగా డ్రగ్ కొనుగోలు చేసి అమ్ముకునేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళ డ్రగ్స్ తయారు చేసేటువంటి పరిస్థితికి హైదరాబాద్ వచ్చేసింది. ఇప్పుడు డ్రగ్స్ తయారు చేస్తూ చర్లపల్లి దగ్గర ఒక ఫ్యాక్టరీలో డ్రగ్స్ తయారు చేస్తూ పట్టుబడింది. చాలా విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే, అది కనుగొంది ఎవరు? మహారాష్ట్ర పోలీసులు. చర్లపల్లి దగ్గర ఒక కంపెనీలో డ్రగ్స్ తయారు చేస్తూ ఉంటే పట్టుకుంది ఎవరంటే మహారాష్ట్ర పోలీసులు. అంటే తెలంగాణ పోలీసులు తెలియదు. ఒక డ్రగ్స్ తయారు చేస్తుంటే హైదరాబాద్ సమీపంలో ఉన్న చర్లపల్లిలో హైదరాబాద్ పోలీసులకి తెలియదు. జనరల్గా హైదరాబాద్ పోలీసు కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసు మీద కానీ ఒక అభిప్రాయం ఉండేది ఏంటంటే, చీమ చిటుకుమన్నా కానీ ఇమీడియట్గా పట్టేసుకోగలరు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసు కానీ. కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ ఉంది తెలంగాణకి. సో ఇమీడియట్గా ఒక నేరం జరగానే పట్టేసుకుంటారు. నేరం జరగకుండా ఉండేందుకు కూడా ముందుగానే వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎందుకు, గణేష్ ఉత్సవాలను ప్రశాంతంగా నిర్వహించారు కదా
అవును.
రీసెంట్గా, అప్పుడు ప్రభుత్వం కూడా అప్రిషియేట్ చేసింది కదా. తర్వాత అమెరికా ప్రెసిడెంటు, అప్పట్లో అమెరికాకు సంబంధించిన ప్రెసిడెంట్లు కానీ లేదంటే అమెరికా ట్రంప్ కుమార్తె వచ్చినప్పుడు కానీ అంతా కూడా తెలంగాణ పోలీసులు అద్భుతం అని చెప్పేసి అవార్డులు రివార్డులు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం కూడా అవార్డులు రివార్డులు ఇచ్చింది, తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా. అంత ఎఫిషియన్సీ ఉంటుంది మన పోలీస్కి. అలాంటి పోలీస్కి తెలియకుండా డ్రగ్స్ ఫ్యాక్టరీలో తయారవుతుందంటే ఆ డ్రగ్స్ తయారైనటువంటి డ్రగ్స్ మళ్ళీ ఇతర రాష్ట్రాలకు వెళ్తుంది. మహారాష్ట్రలో పట్టుకుంటే డ్రగ్స్ని దాని అసలు ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే హైదరాబాద్ నుంచి వచ్చింది. అంటే ఒకప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డ్రగ్స్ని కొనుగోలు చేసి విక్రయించేవాళ్ళు.
ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చుకొని ఇక్కడ అమ్ముకునేవాళ్ళు హైదరాబాద్లో. ఇప్పుడేమైంది, హైదరాబాద్లోనే తయారు చేసి ఇతర రాష్ట్రాలకు అమ్ముతున్నారు.
ఇప్పుడున్న ప్రభుత్వంలో కానివ్వండి, లేదంటే ఇప్పుడున్న పోలీసుల సపోర్ట్ కానివ్వండి, ప్రభుత్వం సపోర్ట్ ఏమైనా ఉందంటారా దీనికి?
సపోర్ట్ ఉండదు, సపోర్ట్ ఎప్పుడు ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ డ్రగ్స్ రహిత తెలంగాణ కావాలని ఆయన కల, డ్రీమ్ అది, రేవంత్ రెడ్డి గారి డ్రీమ్. ఎందుకంటే ఆయన ఈ మద్యం మత్తులో కానీ, లేదంటే డ్రగ్స్ మత్తులో కానీ, గంజాయి మత్తులో కానీ వెళ్తే యువత ఎంత నిర్వీర్యం అయిపోతుందో ఆయనకి తెలుసు. అందుకే అసలు ఆయన ఈ మత్తు పదార్థాలు వీటన్నిటికీ దూరంగా ఉంటాడు. ఆయన మందు కానీ ఈ మత్తు పదార్థాలు వీటన్నిటికీ అసలు ఫస్ట్ నుంచి దూరం. ఆయన యోగా చేసుకొని అంతా చంద్రబాబు నాయుడు గారి ట్రైనింగ్ లాగా ఆయన యోగా చేసుకొని మొత్తం ఆధ్యాత్మిక కోణంలో యోగా చేసుకుంటూ మానవీయ కోణాన్ని పెంపొందించుకుంటూ ఉన్నాడు ఆయన. ఆ క్రమంలోనే అందరూ యువత నిర్వీర్యం కాకుండా డ్రగ్స్కి మత్తుకి దూరంగా ఉంటూ వాళ్ళు తెలంగాణలో మంచి పౌరులుగా ఉండాలని చెప్పి ఆయన కల. ఎందుకు అది ఆ నినాదం ఎందుకు చేశాడని అంటే, కేసీఆర్ గారు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత 2014 నుంచి 2023 దాకా డ్రగ్స్ కేంద్రంగా హైదరాబాద్ ఉంది. అనేక సందర్భాల్లో డ్రగ్స్ కేసులు హైదరాబాద్లో ఉన్నాయి. హైదరాబాద్లో డ్రగ్స్ కేసు తేలిందంటే ఎక్కడ మహారాష్ట్రలో తేలినా, ముంబైలో లేదంటే బెంగళూరులో తేలినా, ఎక్కడ తేలినా భారతదేశంలో దాని మూలాలు హైదరాబాద్లో ఉండేవి. ఆ స్థాయికి డ్రగ్స్ వెళ్ళిపోయింది కేసీఆర్ గారి హయాంలో. సో ఆ డ్రగ్స్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారనేది కూడా పొలిటీషియన్స్ పేర్లు కూడా అనేక సందర్భాల్లో బయటకు వచ్చాయి. రకుల్ ప్రీత్ సింగ్ వ్యవహారం అవన్నీ కూడా బయటకు వచ్చాయి కదా అప్పట్లో. తర్వాత అసలు హైకోర్టే అప్పుడు డ్రగ్స్ కేసు 2014 నుంచి 18 మధ్యలో డ్రగ్స్ కేసు మీద, డ్రగ్స్ మీద అనేక విచారణలు చేశారు. నీకు టాలీవుడ్లో ఉన్నటువంటి ప్రముఖులందరినీ పిలిచి విచారణ చేశారు. విచారణ చేసి ఒక విచారణకు సంబంధించినటువంటి ఫైల్ తయారు చేశారు. ఆ తర్వాత 2018లో రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ గారు ఆ ఫైల్ ఎటుపోయిందో తెలియదు. హైకోర్టు అడిగింది డ్రగ్స్కి సంబంధించిన కేసు ఎంతవరకు వచ్చింది అని అంటే ఫైల్స్ తగలబడ్డాయని చెప్పారు. హైకోర్టుకి చెప్పారు ఫైల్స్ తగలబడ్డాయని చెప్పి. 2018లో రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ గారు ప్రభుత్వం డ్రగ్స్ గురించి అడిగినప్పుడు ఆ మాట చెప్పారు. సో ఆ స్థాయిలో డ్రగ్స్ పెరిగిపోయాయి. పెరిగిపోయినటువంటి డ్రగ్స్ సీరియస్నెస్ తెలుసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల క్యాంపెయిన్లో కూడా చెప్పారు డ్రగ్స్ రహిత తెలంగాణ కావాలి అని. అందుకే ఆయన ఫస్ట్ ముఖ్యమంత్రి కాగానే దాని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు. ఎందుకు కాలేజీలకి, స్కూల్స్కి వీటికి కూడా వెళ్ళిపోయింది డ్రగ్స్ వాడకం అనేది. అందుకే అది ప్రమాదకరంగా గుర్తించి ఆయన సినిమా వాళ్ళు కూడా ముందుకొచ్చి మీరు దాని మీద అవేర్నెస్ కల్పించి డ్రగ్స్ రహిత తెలంగాణ కోసం మీరు ప్రచారం చేయండి అని కూడా చెప్పారు. దాన్ని స్పందించినటువంటి కొంతమంది హీరోలు కూడా ప్రచారం చేశారు డ్రగ్స్ వాడొద్దని చెప్పి. అలాంటప్పుడు గవర్నమెంట్ ఎందుకు ప్రోత్సహిస్తుంది? ప్రోత్సాహం ఉండదు. కాకపోతే అక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు ఫార్మా కంపెనీలు ఉన్నాయి హైదరాబాద్లో, ఫార్మా కంపెనీలు చాలా ఉన్నాయి. ఒక IT తర్వాత మనకి ఫార్మానే ఒక ఆదాయ వనరు. ఈ ఫార్మా కంపెనీల్లో ఇప్పుడు ఒక ఫార్మా కంపెనీలో ఇప్పుడు డ్రగ్స్ తయారు చేస్తూ కనపడ్డారు.
ఫార్మా కంపెనీల్లో జనరల్గా నీకు వస్తాయి కదా, రా మెటీరియల్ వస్తుంది కదా ఫార్మా కంపెనీల్లో అన్ని రకాలుగా. సో అట్నే వాళ్ళు ఫార్మా కంపెనీలో రా మెటీరియల్ తీసుకొచ్చి ఇక్కడ ఫార్ములేట్ చేసేసి వీళ్ళు విక్రయిస్తారు. ఇప్పుడు డ్రగ్స్ తీసుకొచ్చి ఫార్ములేట్ చేసేసి విక్రయిస్తున్నారు. అది తెలుసుకోకపోవడం అనేది దురదృష్టం. telangana police పసిగట్టలేకపోయారంటే నిఘా వర్గం ఒక రకంగా చెప్పాలంటే కొంత నిర్లక్ష్యం చేసిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడో ఉండేటువంటి మహారాష్ట్ర పోలీసులు వచ్చి ఇక్కడ రైడ్ చేసేసి డ్రగ్స్ తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ చర్లపల్లిలో ఉంది, హైదరాబాద్ సమీపంలో చర్లపల్లిలో ఉందని చెప్పి వాళ్ళు ఐడెంటిఫై చేస్తే ఇప్పుడు అప్పుడు దాకా తెలియదు. ఈ విషయాన్ని ktr గారు మాట్లాడారు నిన్న ప్రెస్ మీట్లో. మాట్లాడుతూ ఈ ప్రాజెక్టుల గురించి కూడా మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రారంభించారు కదా, గండిపేట దగ్గర ప్రారంభించారు. గోదావరి జలాలు ఫేజ్ 2, ఫేజ్ 3 ఒకటి, అలాగే అక్కడ తుమ్మిడి హెడ్ నుంచి డైవర్షన్ చేయటానికి వాటర్ తీసుకురావడానికి, కాళేశ్వరం దగ్గర తుమ్మిడి హెడ్ ఉంది కదా, తుమ్మిడి హెడ్ నుంచి వాటర్ తీసుకురావడానికి. సో దీని గురించి మాట్లాడుతూ ktr గారు ఏమంటున్నారంటే, కాళేశ్వరం ప్రాజెక్టు బాగాలేదన్నారు కదా, మరి ఇంకా కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్ళే గోదావరి ఆ ప్రాజెక్టు నుంచి వచ్చే నీళ్ళే కదా నువ్వు తీసుకురావాలనుకుంటుంది, దానికి కదా నువ్వు శంకుస్థాపన చేసింది. ఇంకా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏడపోయింది, 3 చోట్ల పోయినంత మాత్రం సుందిల్ల అది పోయినందువల్ల మీకు కాళేశ్వరం పోయినట్టేనా అని చెప్పి అడుగుతున్నారు. అదొకటి. ఇంకో పాయింట్ రైజ్ చేశారు, ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీకు ఈయన ఏదైతే ప్రారంభోత్సవం చేశారో ఈ ప్రాజెక్ట్స్ రేవంత్ రెడ్డి గారు, అవి ఆంధ్రాకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్కి ఇస్తున్నారు అని చెప్పి అంటున్నారు. మళ్ళీ ఆంధ్ర వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు అని అడిగారు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, 2014 నుంచి 2023 దాకా ఎవరికి ఇచ్చారు, వాళ్ళకే ఇస్తున్నారు. మరి ఆంధ్ర వాళ్ళు కాకుండా ఎవరు చేస్తారు? తెలంగాణ వాళ్ళు కాంట్రాక్టర్స్ చేయొచ్చు కదా, ఉంటే టెండర్లో వాళ్ళు క్వాలిఫై కావట్లేదు, చేసేవాళ్ళు లేరు. మరి ఆంధ్ర వాళ్ళకి ఏమనుకున్నా ఎవరికి ఇవ్వాలి? సో ఇప్పుడు ఆంధ్ర వాళ్ళకే ఈ ప్రాజెక్ట్ ఎందుకు ఇస్తున్నావు అనేది ఒక పాయింట్ రైజ్ చేశారు ktr గారు. మరి ktr గారు ఎవరికి ఇచ్చారు 2014 నుంచి 2023 దాకా అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కవిత గురించి వీటన్నిటి గురించి కూడా చిట్చాట్ చేస్తూ విలేకరులకి కవిత గురించి స్కిప్ చేశాడు ఆయన. అయిపోయింది, సస్పెండ్ అయిపోయింది, ఇంక మాట్లాడడానికి ఏం లేదని చెప్పి మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ డ్రగ్స్ గురించి మాట్లాడారు. సో డ్రగ్స్ గురించి మాట్లాడినప్పుడు డ్రగ్స్ గురించి మాట్లాడినా, మా గోదావరి వాటర్ గురించి మాట్లాడినా, కాళేశ్వరం గురించి మాట్లాడినా, దేని గురించి మాట్లాడినా కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం గురించి ఇప్పుడు ఆయన ఏమన్నాడు, బ్లాక్ లిస్ట్లో పెట్టినటువంటి కంపెనీకి మీరు ఎట్టిస్తారు ప్రాజెక్ట్ అంటున్నారు. బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టారు? బ్లాక్ లిస్ట్లో పెట్టిన కంపెనీకే కదా కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చింది. వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టిన కంపెనీకే ఇచ్చారు కేసీఆర్ గారు వాళ్ళు. ఇప్పుడు అదే కంపెనీకి మీరు ఎట్లా ఇస్తారు, బ్లాక్ లిస్ట్లో పడిపోయింది కదా అంటారు. కాకపోతే బ్లాక్ లిస్ట్లో పడక ముందేమో కేసీఆర్ గారు ఇచ్చారు, బ్లాక్ లిస్ట్లో పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నారు, అంతే ఆ తేడా.
అల్టిమేట్గా ఆంధ్ర వాళ్ళదే ఇక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ లేదా పెద్ద భారీ ప్రాజెక్టులు కానీ నిర్మిస్తారనేది అందరికీ తెలిసినటువంటి జగద్విదితం. గోబ్యాక్ ఆంధ్ర అన్నా ఏమన్నా సరే ఇక్కడ ఫార్మా కంపెనీలు ఉన్నా లేదంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఉన్నా ఆంధ్ర వాళ్ళే ఉన్నాయి. వాటిని మీరు పంపించగలరా అంటే భారత రాజ్యాంగం ఒప్పుకోదు కదా. అసలు మీరు కాంట్రాక్టర్లు మీకు అంత తెలంగాణ అనే తెలంగాణ వల్లే మొత్తం తెలంగాణ వల్లే అని అన్నప్పుడు కాంట్రాక్ట్ కూడా చేసుకోవచ్చు కదా. మరి ఎందుకు ఇవ్వట్లేదు? బ్లాక్ లిస్ట్లో పెట్టిన వాళ్ళకి ఇప్పుడు బ్లాక్ లిస్ట్లో పెట్టిన వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, బ్లాక్ లిస్ట్లో పెట్టకముందు నువ్వు ఎందుకు ఇచ్చావు మరి? ఇప్పుడు ఆ రోజు ఆయన ఇచ్చాడు, ఈ రోజు ఈయన ఇస్తున్నాడు, అంతే తేడా. అల్టిమేట్గా ఏంటంటే ఆంధ్ర తెలంగాణ అనేది ఓట్ల కోసం ఆడుతున్న గేమ్ తప్ప సామాన్యుల్లో ఒక భావోద్వేగాలు రెచ్చగొట్టే ప్రయత్నం తప్ప ఏం లేదు. ఇప్పుడు మరి డ్రగ్స్ కేసు కూడా అంతే. ఇప్పుడు డ్రగ్స్ ఇప్పుడు గతంలో మరి ఆ డ్రగ్స్ కేసులు ఎందుకు మాఫీ అయిపోయినాయి, ఆ ఫైల్ ఎందుకు పోయింది? హైకోర్టు అడిగితేనే సమాధానం చెప్పలేదు. వల్ల డ్రగ్స్ కేసులు మీరు ఏం చేస్తున్నారు, డ్రగ్స్ తయారు చేస్తున్నారు అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు ktr గారు. రేవంత్ రెడ్డి గారు హయాంలో డ్రగ్స్ తయారు చేస్తున్నారు రాష్ట్రంలో అని. సో కాబట్టి ఒక ఏళ్ళు అటు చూపిస్తే 4 ఏళ్ళు ఇటు చూపిస్తాయి ktr గారికి. ఎందుకంటే 10 సంవత్సరాల పాటు చేసింది ఏంటి అనేది ప్రశ్నిస్తున్నారు కదా. ఆ రోజు మీ ఆస్తులు ఎంత ఇప్పుడు ఎంత అనేది ప్రశ్నిస్తున్నారు కదా, దానికి సమాధానం చెప్పాలి కదా. సో రేవంత్ రెడ్డి గారిని ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాలుగా కార్నర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఈ డ్రగ్స్కి సంబంధించి మహారాష్ట్రలో వచ్చి ఇక్కడ రైడ్ చేసి కంపెనీలో తయారు చేయటం అనేది కూడా పెద్ద ఇష్యూనే. ఇది ఎటు టర్న్ తీసుకుంటుంది అనేది చూడాలి.
Thank you.
Thank you.